ఫ్రెండ్స్, నేను మీ హరి, మీరు చూస్తున్నారు హరి యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఒక ఫోటోని వీడియోగా ఎలా కన్వర్ట్ చేయాలనేది మనం తెలుసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు ఈ photo ఉంది కదా, ఈ ఫోటోని వీడియోగా చేస్తే ఎలా ఉంటుంది అనేది మనం చూద్దాం. ఓకేనా? ఇక్కడ మనకు ఆల్రెడీ మీకు తమ్మేల్లో చెప్పాను కదా, తమ్మేల్లో మీరు చూసే ఉంటారు ఫోటోని వీడియోగా ఎలా కన్వర్ట్ చేయాలనేది. ఈ photo ఉంది కదా, ఈ బాబు photo, ఈ ఫోటోని వీడియోగా ఎలా కన్వర్ట్ చేయాలనేది చూద్దాం. ఇప్పుడు ఇది వీడియోగా కన్వర్ట్ చేసిన తర్వాత వచ్చిన మనకు డెవలప్మెంట్ photo. ఓకేనా? ఈ ఫోటోని ఇలాగ మార్చేసాం అనమాట మనం. చూసారు కదా, బాగా వచ్చింది కదా. ఇప్పుడు ఈ ఫోటోని చూడండి, ఈ ఫోటోని ఎలా వచ్చిందనేది చూడండి. ఓకేనా? ఈ ఈ విధమైన వీడియోలు ఎలా చేయాలనేది ఇప్పుడు చెప్తాను, ఒకసారి చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ గూగుల్ ఓపెన్ చేయండి. గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ బాక్స్లో విడు ఏఐ అని టైప్ చేయండి. విడు ఏఐ అని టైప్ చేయండి. ఫస్ట్ వస్తుంది కదా వెబ్సైట్, దాని మీద అయితే మీరు క్లిక్ చేయండి. క్లిక్
ఇక్కడ ట్రై వీడియో అని ఉంది కదా, దీని మీద అయితే మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీ అకౌంట్ అయితే ఇలా ఓపెన్ అయిపోతుంది. మీ జీమెయిల్తో లాగిన్ అవ్వండి. లాగిన్ అయిన తర్వాత నెక్స్ట్ పేజ్ ఇలా ఓపెన్ అవుతుంది. ఓకేనా? మీ జీమెయిల్ ఇచ్చేసేయండి. కంటిన్యూ మీద అయితే మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఇంటర్ఫేస్ అయితే ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ హెచ్ఏ అని ఉంది కదా, అది మీ లాగిన్ యొక్క జీమెయిల్, దాంట్లో ఎన్ని క్రెడిట్స్ ఉంటాయనేది మీరు ఒకసారి క్లిక్ చేసి చూసుకోండి. చూసుకున్న తర్వాత ఇక్కడ image to video అని ఉంది కదా, మనం ఇమేజ్ ఇచ్చి వీడియోగా కన్వర్ట్ చేయొచ్చు, లేదా టెక్స్ట్ ఇచ్చి మనకి ఇలాంటి వీడియో కావాలని కూడా మీరు టెక్స్ట్ ఇచ్చి చేసుకోవచ్చు అనమాట. మీకు ఏది కన్వీనియంట్ అయితే అది చేసుకోండి. నేనేం చేస్తున్నానంటే ఇప్పుడు మన image to video కదా, వీడియో చేస్తున్నాము కాబట్టి image to video మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత అప్లోడ్ ఇమేజ్, అప్ రెండు ఫోటోలైనా అప్ అప్లోడ్ ఇచ్చి చేసుకోవచ్చు అనమాట. ఆప్షనల్, చేసుకోవాలంటే చేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇక్కడ అప్లోడ్ అప్లోడ్ ఇమేజ్ అని ఉంది కదా, దాని మీద అయితే మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇదో ఇక్కడ ముగ్గురు ఉన్నారు కదా, ఈ photo అయితే నేను తీసుకుంటున్నాను. ఓకేనా? photo మీద క్లిక్ చేయండి, డన్ కొట్టండి. డన్ కొట్టిన తర్వాత ఆ photo ఇక్కడికైతే లోడ్ అవుతుంది అనమాట. ఇక్కడ మీరు ఏం చేస్తారంటే వాళ్ళు ఏం చేయాలనేది మీరు ప్రాంప్టింగ్ అయితే ఇవ్వాలి. నేనేం చేస్తున్నానంటే వాళ్ళు నవ్వుతున్నట్టు నేను ఇస్తున్నాను అనమాట. నవ్వడం అని టైప్ చేశాను. మీరు ఎనీ లాంగ్వేజ్, మీరు ఏ లాంగ్వేజ్ అయినా యూజ్ చేయండి, ఇంగ్లీష్ కానీ హిందీ కానీ, మీ ఏ లాంగ్వేజ్ కావాలంటే ఆ లాంగ్వేజ్ అయితే మీరు ఇక్కడ ఇవ్వచ్చు అనమాట. నేను మనం తెలుగులో ఇస్తున్నాను అనమాట. ఓకేనా? ఇక్కడ క్రెడిట్స్ are four అని ఉంది కదా, దీని మీద అయితే మీరు క్లిక్ చేయండి. ఒక్క ఫోటోకి ఫోర్ క్రెడిట్స్ అయితే మీకు తీసుకుంటుంది అనమాట. ఒక photo వీడియోగా కన్వర్ట్ చేయడానికి ఫోర్ క్రెడిట్స్ అయితే తీసుకుంటుంది. ఓకేనా? ఇప్పుడు ఇప్పుడు క్రెడిట్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ప్రాసెసింగ్ జరుగుతుంది, వీడియో ప్రాసెసింగ్ జరుగుతున్నది. ఫోటోని వీడియోగా కన్వర్ట్ చేస్తుంది అనమాట.
అయింది కదా. ఇక్కడ ఈ ఫోటో మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ వీడియో మనకు జనరేట్ అయింది. చూసారుగా, న్యాచురల్గా ఉంది. వాళ్ళ ముగ్గురు ఫోటో తీసుకునేటప్పుడు మాట్లాడుకున్నట్లుగా నీట్గా ఉంది. ఇది కాకుండా ఇంకో ఫోటో చూద్దాం. ఇక్కడ డిలీట్ బటన్ ఉంది కదా, డిలీట్ మీద కొట్టేసేయండి. ఇక్కడ మళ్ళీ అప్లోడ్ ఇమేజ్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ కృష్ణుడి ఫోటో ఉంది కదా, ఈ కృష్ణుడి ఫోటో చూద్దాం. ఈ కృష్ణుడి ఇమేజ్ ఎలా వస్తుంది అనేది చూద్దాం ఒకసారి. ఇక్కడ నేను ఈయన నడిచినట్టుగా చూద్దాం ఒకసారి. ఇప్పుడు ఇక్కడ నడవాలని కొట్టాను, ఇక్కడ క్రెడిట్స్ మీద కొట్టాను. మీరు ఎలా కావాలంటే అలా యూజ్ చేయొచ్చు. నేను వెరీ సింపుల్గా చెప్తున్నాను, వీడియో వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని. ఇక్కడ ప్రాసెసింగ్ జరుగుతుంది. మీరు మంచి ఇమేజ్ ఇచ్చి మంచి ప్రాంప్టింగ్ ఇచ్చారంటే ఇంకా సూపర్గా వస్తుంది అనమాట. కృష్ణుడు నడిచినట్టుగా ఉందన్నమాట. బాగా వచ్చింది కదా అవుట్పుట్. ఓకే, ఇలాగైతే ఉంటుంది. మీకు రోజుకి ఇక్కడ ట్వంటీ క్రెడిట్స్ అయితే ఉంటాయి. ఓకేనా, రోజుకి ట్వంటీ క్రెడిట్స్ అయితే వస్తాయి. మీరు లాగిన్ అయిన తర్వాత ఎయిటీ క్రెడిట్స్ అయితే వస్తాయి. ఇక్కడ ప్రాంప్టింగ్ ఇచ్చినారంటే ఇక్కడ ఉంది కదా టెక్స్ట్ వీడియో, ఇక్కడ ప్రాంప్టింగ్ ఇచ్చారంటే అంటే టెక్స్ట్ ఇచ్చేసి నాకు ఇలాంటి వీడియో కావాలని ఇచ్చినారంటే అలాంటి వీడియోనే రెడీ చేస్తుంది. ఓకేనా, మీకు ఇక్కడ ఈ ఫోటోలు మళ్ళీ వద్దు డౌన్లోడ్ కావాలంటే ఇక్కడ డౌన్లోడ్ బటన్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ వీడియో మీద క్లిక్ చేసాం, ఇక్కడ డౌన్లోడ్ సింబల్ ఉంది కదా, డౌన్లోడ్ మీద అయితే కొట్టేయండి, డౌన్లోడ్ అయిపోతుంది. లేదు అలా కాదు మాకు డిలీట్ చేసేయాలి వీడియో అనుకుంటే ఇక్కడ డిలీట్ ఆప్షన్ కూడా ఉంటుంది. ఇక్కడ త్రీ డాట్స్ ఉన్నాయి కదా, త్రీ డాట్స్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ డిలీట్ అని కొట్టండి. ఇక్కడ డిలీట్ అని కొట్టేశారంటే వీడియో వెళ్ళిపోతుంది. ఓకేనా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.